Welcome to V News. Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, యరపతినేని నిఖిల్ పరామర్శించారు. ముందుగా మంత్రి నారాయణ పట్టణంలోని లెనిన్ నగర్ సమస్య ఉన్న ప్రాంతాల్లో పర్యటించి అక్కడ ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పిడుగురాళ్ల పట్టణంలోని కొన్ని ప్రాంతాల్లో డయేరియా బాధితులు ఉన్నారని, వారు స్థానిక ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో చికిత్స పొందుతున్నట్లు మంత్రి నారాయణ తెలిపారు. అక్కడ ఉన్న బోర్ నీటిని నిలిపివేసి యుద్ధ ప్రాతిపదికన డ్రైనేజీలని శుభ్రపరిచేలా అధికారులను ఆదేశించినట్లు వారు తెలిపారు.
రాబోయే 5-6 రోజులు ఒక క్లారిటీ వచ్చిందాకా, రూట్ కాజ్ ఎక్కడని తెలిసేదాకా నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే హాట్ వాటర్ కాసుకొని తాగండి ప్రతి ఒక్కరు. తర్వాత ఇమీడియట్గా అధికారులకు చెప్పాను, ఇది ఎమర్జెన్సీ కింద ఇమీడియట్గా ఎస్సీ గారు, తర్వాత ఏఈ అందరు ఇక్కడే ఉన్నారు. ఇవాళ ఎంత పొద్దుపోయినా ఈ రెండు ఏరియాలో లెనిన్ నగరు, మారుతి నగర్లో డ్రైన్స్ కంప్లీట్గా సిల్ట్ ఊడిపోయింది, మొత్తం నీళ్లు ఫ్లో లేదు, నీళ్లు ఫ్లో లేదు. నీళ్లు ఫ్లో లేనప్పుడే ఇట్లాంటివన్నీ వచ్చేది. నీళ్లు ఫ్లో లేనప్పుడు వెనక్కి రివర్స్ వచ్చినప్పుడు వెనక్కి రివర్స్ వచ్చి ఆ వాటర్ పైప్లోకి పోవటం వల్ల వాటి వల్ల వస్తాయి. అందువల్ల ఇమీడియట్గా 100% లెనిన్ నగర్, మారుతి నగర్లో ఫస్ట్ టోటల్గా సిల్ట్ తీసేసేట్టుగా అక్కడ చెట్లు గిట్లు అన్నీ రకరకాలుగా మంచిగా ఉన్నాయి. ఆ పవర్ బోర్ చుట్టూ కూడా ఉన్నాయి. కొన్ని దగ్గరలో పవర్ బోర్ ఉంది, దానికి ఒక 10 అడుగుల్లోనే ఇంటి డ్రైనేజ్ ఓపెన్ వదిలేస్తుంటారు. ఇంటి డ్రైనేజ్ అంటే టాయిలెట్, ఇంటి టాయిలెట్ని ఓపెన్ వదిలేస్తున్నారు. అందువల్ల అవన్నీ క్లీన్ చేయమన్నాను. అంతేకాని అక్కడక్కడ ఖాళీ స్థలాలు ఉన్నాయి, ఆ ఖాళీ స్థలాల్లో చెట్లు మంచి ఉన్నాయి, వాటిని కూడా క్లీన్ చేయించామన్నా ఫస్ట్. సో వాళ్ళ నైట్ వాళ్ళు యాక్చువల్గా ఎస్టిమేషన్ వేసుకుంటారు. రేపు మార్నింగ్ యాక్చువల్గా ఆ నామినేషన్ ఎమర్జెన్సీ కాబట్టి నామినేషన్ ఇచ్చేయమన్నాను. ఇచ్చేసేసి ఎల్లుండి ఈవినింగ్ కల్లా కంప్లీట్ చేయమన్నా. ఎల్లుండి ఈవినింగ్ నేను మళ్ళీ వస్తాను, నేను అదే చెప్పాను అధికారులు, మళ్ళీ ఎల్లుండి ఈవినింగ్ వచ్చి అన్నీ చూస్తాను. ఈ లోపల రేపు టెస్ట్ కూడా వస్తుంది కాబట్టి ఒక క్లారిటీ వస్తుంది. నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, హాట్ వాటర్తో ఈ 2-3 రోజులు 4 రోజులు తాగాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ రెండు ఏరియాలే కాకుండా మిగతా ఏరియాలో కూడా సిల్ట్ తీయటానికి ఎస్టిమేషన్ చేయమని ఎస్సీ గారికి చెప్పాను. అది కూడా ఎస్టిమేట్ చేస్తే దానికి కూడా యాక్చువల్గా శాంక్షన్ ఇస్తాము.
జనరల్గా ఇవన్నీ వచ్చేది ఏంటంటే వాటర్ స్టాగ్నేషన్లో వాటర్ రివర్స్ రావటం, వాటర్ పైప్లోకి ఎక్కడన్నా గ్యాప్స్ ఉంటే లోపలికి నీళ్లు పోవటం, అది పొల్యూట్ అవుతుంటుంది. ఏదేమైనా ఈ వర్షాకాలం ప్రతి సంవత్సరం 5 సంవత్సరాలు 2014-19 దాకా వర్షాకాలంలో మేము చాలా స్పెషల్ డ్రైవ్ చేసేవాళ్ళం. జూను, జూలై ఈ 2 నెలలు స్పెషల్ డ్రైవ్ చేయాలా. మొన్న ఈ మధ్య మొదలుపెట్టి అందరికి కూడా నేను రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీస్, నగర పంచాయతీలు, కమిషన్లకి, ఎస్సీలకి, డిఈలకి అందరికీ చెప్పాను, ఇమీడియట్గా సిల్ట్ డ్రైవ్ చేయండి, దానికి ఫండ్స్ కూడా ఒక 50 కోట్లు రిలీజ్ చేస్తున్నామని ఆల్రెడీ స్టార్ట్ చేయమని ఇచ్చే అధికారులు కొన్ని స్టార్ట్ చేశారు కూడాను. నేను ఇక్కడ కూడా చెప్తున్నాను, రేపు ఎల్లుండి వర్క్ చేసి మిగతాది ఎస్టిమేట్ చేస్తే అది కంప్లీట్ చేస్తాం. మెయిన్గా కొన్ని డ్రైన్స్ కూడా చేయాల్సినవి ఉన్నాయి. ఆ డ్రైన్స్ కూడా 2000